ఉదయం సుమారు పది గంటల ప్రాంతంలో అంతరాష్ట్ర దొంగ దొంగతనం చేసే రంగనాథం కిరణ్ వైస్ కుమార్ ఇతను బ్యాగరీలో పనిచేస్తారు గాంధీనగర్ కూడూరు ఇతను రాష్ట్ర వ్యాప్తంగా సుమారు యాభై నాలుగు దొంగతన కేసుల్లో ముద్దాయి ఉన్నాడు ఇతను ఉదయం పది గంటలకు మా ఎస్పీ గారు ఏర్పాటు చేసిన స్పెషల్ టీమ్ సంబంధించి క్రైమ్ సంబంధించిన డిఎస్పి గారు రాయకు డిఎస్పి కృష్ణమోహన్ మరియు రూరల్ సిఐ అలాగే చంద్రశేఖర్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు వీళ్ళందరూ కలిసి ఎన్నో రోజుల నుంచి ఇతని కోసం ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు ఉదయం పదిహేను రోజులు అతను కంటబడితే వెంటనే అతన్ని అదుపులోకి తీసుకొని అతనికి సంబంధించి ఇంట్రాగేట్ చేస్తే మన రా జిల్లాలో చిట్వేలు మరియు కోడూరుకి సంబంధించిన ఆరు కేసుల్లో ఇతను దొంగతనం చేసినట్టు తెలిసింది ఇతను ఎప్పుడు కూడా ఉదయం పగలుగానే ఇంటి దొంగతనాలు చేస్తాడు ఇప్పటి వరకు సుమారుగా అది యాభై నాలుగు నాలుగు ఆరు మొత్తం అరవై కేసుల్లో దొంగతనం కేసులు ముద్దాయి ఇతని గురించి చాలా వరకు అందరూ కూడా పోలీసులు వెతుకుతున్నారు మిగతా జిల్లాలో కూడా అతనికి ఇతని దగ్గర నుంచి ఇప్పుడు లైవ్లో నూట రెండు గ్రాములు బంగారం అలాగే డెబ్బై ఐదు వేల రూపాయల నగదు ఆరు కేసులకు సంబంధించి మా జిల్లాలో ఆరు కేసులకు సంబంధించి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇది ఇక్కడే కాకుండా ఇతని పైన కొట్టి శ్రీరాములు జిల్లా నెల్లూరు అలాగే విశాఖపట్నం ఎన్టీఆర్ జిల్లా కృష్ణ కృష్ణా జిల్లా రాజమండ్రి అలాగే గుంటూరు తిరుపతి ప్రకాశం ఏలూరు అండ్ కాకినాడ ఇన్ని జిల్లాల్లో కూడా ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి ఇతన్ని అరెస్ట్ చేయడం కూడా చాలా వరకు జనతా కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది సో ఇతని గురించి మిగతా జిల్లా కూడా చాలా వరకు ప్రయత్నం చేస్తున్నారు అరెస్ట్ చేయడానికి ఈ ఇతను అరెస్ట్ చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషించిన డిఎస్పి మరియు కృష్ణమరియు గారు చంద్రశేఖర్ వరుప్రసాద్ వీరబలెత్తే నరసింహారెడ్డి అలాగే సబ్ ఇన్స్పెక్టర్ రామకృష్ణారెడ్డి వీళ్ళందరినీ కూడా ఇంకా మిగతా సిబ్బంది కూడా చాలా మంచి కష్టపడి ఎన్నో రోజులు ప్రయత్నం చేసి అలంకూడా వాళ్ళందరూ కూడా అభినందించిన విషయం ఈ దొంగతనం చేసే పద్ధతి ఎలా ఉంటుందంటే మీరు ఎవరైతే ఇండ్లలో లేరో ఆ ఇంటిని సెలెక్ట్ చేసుకొని రెక్కీ చేసి మొత్తం దొంగతనం చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరైనా ఎక్కడికైనా ఇంటిని తాళం వేసిపోయేటప్పుడు పోలీసులకు సమాచారం ఇస్తే ఇంకొక వాళ్ళ మీద ఆ ఇంటి మీద సర్వేలెన్స్ పెడతాము ఒకటి రెండవది వీలైనంత వరకు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సిసిటీవీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా పోలీసుల తరఫున ప్రజలకి మరియు షాఫ్ చేసిన ఇలా అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు థ్యాంక్ యూ అయితే రాష్ట్రం మొత్తం చేస్తున్నాడు వేరే జిల్లాలో వేరే చెట్లు కూడా పోతున్నాడు తమిళనాడు అటు కూడా సో వాటి అంతర్దా గూడూరు గాంధీనగర్ అని తిరుపతి జిల్లాకి ప్రజెంట్ పాత నెల్లూరు జిల్లా చేసే ఇది సింగిల్గా అదే దొంగతనం చేస్తాడు ఎప్పుడు కూడా పగల పోయేసి చూసేసి ఏదైతే ఇల్లు ಖಾಲಿಗೆ ಒಂದು ಬಂದು ದೇವನಿಂಗ್ ದೇವರನ್ನು ಕೀಜೇ ಮಾಡಿ ದಾನೆ ತಗೇ ಇರ್ತವೆ